హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగున్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ మటన్ కర్రీ. సో ముందుగా మటన్ అయితే నీట్గా ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. నేనైతే వాష్ చేసుకున్నాను, ఆ వీడియో అయితే తీయలేదు. తర్వాత మటన్కి సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ మటన్ తీసుకుంటున్నాను. కేజీ మటన్కి ఒక 7-8 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ తినాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత నేనైతే ఒక 2 స్పూన్ల మసాలానైతే వాడుతున్నాను. ఇక్కడ ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను, తర్వాత ఇంకో స్పూన్ అయితే మసాలా వేస్తున్నాను. సో వేసేసాను. తర్వాతనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే మటన్ అనేది కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే ఎక్కువనే వాడతాను చికెన్ అండ్ మటన్ చేసినప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మంచిగా అన్ని ముక్కలకి అల్లం మసాలా కారం అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. సో నేనైతే కలిపి పక్కన పెట్టుకున్నాను ఈ విధంగా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బగారా ఐటమ్స్ అయితే కోసి పక్కన పెట్టుకున్నాను. సో తర్వాతనైతే కుక్కర్ అయితే వేడి చేస్తున్నాను. మటన్ కర్రీ కుక్కర్లో వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. సో మనకి ఎక్కువ టైం పట్టది, తొందరనే అయిపోతుంది మటన్ కర్రీ రెసిపీ అనేది. సో 5-6 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. సారీ, స్పూన్ కాదు, పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మటన్ అండ్ చికెన్లలో ఆయిల్ అయితే నేనైతే ఎక్కువగా వాడతాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం తక్కువ ఉంటే అంత టేస్ట్ అనిపించదు. సో నేనైతే కేజీ కాబట్టి ఒక 6-7 పావుల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఆయిల్ వేయడందా లేదా చూస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మరీ అంత డార్క్ కలర్లోకి ఏం రానవసరం లేదు, కొంచెం లైట్ కలర్లో కొంచెం వేగితే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేనైతే బగారా ఐటమ్స్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే చెక్క వేసుకున్నాను, తర్వాత 4-5 అయితే లవంగాలు వేసుకున్నాను, తర్వాత కొంచెం షాజీరా అయితే వేసుకున్నాను. తర్వాతనైతే ఇక బగారాకులు అయితే ఒక 4 అయితే వేసుకున్నాను. లాస్ట్లో 4 ఇలాచీలు అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మటన్ కలిపేటప్పుడు అయితే వేసుకున్నాను, ఇప్పుడు కొంచెమే వేసుకుంటున్నాను. అలా పోపులో టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు కూడా కొంచెం వేగాలి ఆయిల్లో. అలా కలుపుకుంటున్నాను. అన్నీ ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక మటన్ కర్రీ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇక ఇప్పుడు ఇందులోనైతే మటన్ ముక్కలు అయితే వేస్తున్నాను. సో చూడండి, ఇలా కొంచెం కొంచెంగా అయితే నేనైతే మటన్ అయితే వేసుకుంటున్నాను. సో అంతా వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే అడుగు మాడకుండా ఉంటుంది. సో ఆయిల్ కూడా పైకి వస్తుంది.
ఈ విధంగానైతే కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా, అంతా బాగా కలిసేటట్టు మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. సో తర్వాతనైతే మూత తీసి చూద్దాము. ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే కొంచెం అయితే ఉడికింది, వాటర్ అయితే పైకి వచ్చాయి. సో ఈ విధంగా అడుగు పట్టిందా లేదా అని చెప్పేసి అయితే నేనైతే ఒకసారి అయితే చూస్తున్నాను. అడుగేం పట్టలేదు. సో ఇప్పుడైతే కొంచెం అయితే ఉడికింది. ఇందులో ఇప్పుడు నేనైతే వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో నేను వాటర్ అయితే వేసుకున్నాను, ఇంకొన్ని వాటర్ అయితే వేసుకుంటే బాగుండు అనిపించి కొన్ని అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే అంతా ఒకసారి కలుపుకోవాలి, నీళ్ళు మొత్తం అంతా కలిసేలా అయితే మంచిగా కలుపుకోవాలి. సో కలిపి పక్కన పెట్టుకున్నాను. సో ఈ విధంగానైతే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. సో మూత పెట్టేశాను. ఇక ఇప్పుడైతే ఒక 2-3 విజిల్స్ వస్తే మన మటన్ అనేది రెడీ అయిపోయినట్టే ఇంకా. సో పెట్టేశాను. ఇక విజిల్స్ అయితే రావడమే ఆలస్యం. ఇక ఫైనల్గా మటన్ కర్రీ అయితే ఈ విధంగా ఉంది. ఇక సో చాలా బాగా కుదిరింది మటన్ కర్రీ అయితే. సో చాలా బాగుంది చూడ్డానికి అయితే. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను, ఆ వీడియో అయితే తీయలేదు.